సాయుధం సాయుధం సవాహనం సమస్త్రావరణ
స్థానమపహ్వయతే చస్వే భవతే సూర్యగ్రహే మహానద్యా ప్రతిమా సన్నిధౌ మాచిత్వా ససిద్ధమంత్రో భవతే మహామంత్రో భవతే మహావిఘ్నాత్ ప్రముచ్యతే మహాదోషాత్ ప్రముచ్యతే మహాపాపాత్ దేవేమ శరదః సవీరాः
హవిషావర్ధయంతః త్రీణి త్రీణి వై దేవానాం వృద్ధాయ సమృద్ధి వృద్ధతా వృద్ధిః సమృద్ధిః వర్షశతకం సంపూర్ణమస్తు. ఎప్పట్లాగానే మాట్లాడే వాళ్ళు మాట్లాడుకుంటూ, మాట్లాడని వాళ్ళు మీ గోత్రాన్ని మీ ఇంటి పేరును మనసులో అనుకోండి. గోత్రం గోత్రాభివృద్ధిరస్తు, వంశం వంశాభివృద్ధి తదస్తు, ఇష్ట సంపదస్తు తథాస్తు. బ్రాహ్మణేష్వమృతగుం హితం ఏన దేవాః పవిత్రేణ ఆత్మానం మృదతే సదా.
తేన సహస్రధారేణ సహమాపునాదో
సోమస్వస్యా వరుణః సమీచ్యా
ప్రాణాభిः పునాతునః
ప్రాతవే కామోర్జజంజాపనాదు ప్రాచ్యాం దిశ దేవార్తుజో మార్జయంతాం దక్షిణాయాం పితరో మార్జయంతాం ప్రతీచ్యాం దిశ గృహా పశవో మార్జయంతాం ఉదీచ్యాం దిశ్యాపౌషధయో వనస్పతయో మార్జయంతాం మనసోత్సాహః పరిమితహిరణ్యం తుభ్యం సంప్రదదే నమమ ప్రజాపతి ప్రీయతాం.
దక్షిణాయాం దేవాసాः
వాయిద్యం. ఓం వాస్తోష్పదే ప్రతిజానే
ఓం వాస్తోస్పదే ప్రతిశానే హస్మాన్ సభేషో అనమేవ
ధన్వయా
క్షేమోపయోగే ప్రసన్నో యూయం వాతస్వస్తిరస్సదానः అమేవः వాస్తోస్పదే విశ్వారూపాణ్యావిశన్ సంవానసుషేవ మేధినः. ఓం
శుభం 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 స్వస్త్యయమంతారుసవనిష్టనేమి మహద్గో సంవాలసం దేవతానాం అసువర్ణమింద్ర సకం సమత్సు బృహద్యశో నామమివారుహేమ గుంహోగమాంగ సంగం స్వస్యా తదంగ ధ్యానం.
అకమహోగతమాంగరసంగజం జస్వస్యా
వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం.
వందే తయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే
పాదారవిందయోః పాద్యం పాద్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
ఔపచారికేణ స్నానం ఆవోష్టామయో భువస్నానం
ఆపోహిష్టామయో భవస్థానవోర్ధ్యే దదాతనః మహేరణాయ జనవథ.
ఆపో జనకథానః స్నానం సమర్పయామి.
ఉపచారకస్నానం సమర్పయామి. పయాదిషం చ
వ్యంజనం సమర్పయామి. ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవగుం సవితారమభిమాదిశాహో ఇమం యజ్ఞమస్మినో బృహస్పతిర్దేవాः
భువనస్య యస్పతిర్దేవగో సవితారమభిమాదిశాహో ఇమం యజ్ఞమశ్వినో వా బృహస్పతిర్దేవాः
ప్రదేశసే
मीढुष्टमायतव्यसे ओचे मशन्तमगुं हृदे
జిహ్వా నిర్లేపనం సమర్పయామి. జిహ్వా నిర్లేపనం సమర్పయామి.
मारङ्गमावो यस्य क्षयाय जन्वथ आपो जनयथा जनः
ఔపచారికస్నానం సమర్పయామి. అభిషేకం కుర్యావాద్యస్య సంగధే నధిగ్రామందో అకార్షం జిష్ణోరశ్వస్యాదినః
सरुविणो मुखाकरत्रण आयोगं शितारिषथ
ఘృతం మిమిక్షిరే ఘృతమస్వజో నిర్ఘృతే శ్రితో ఘృతమవస్య ధామ రక్తమురోషసి మధుమత్పార్థివగుందజః మధుమాంగో వనస్పతిర్మధుమాగుం.
अविश्वतमा मधुभ्यो नस्तनः पिता शुद्धोदकस्नानम् आपोहिष्टामया भवस्तानवोर्ध्ये ददातनः महेरणाय चक्षसे जन्वथ आपो जनयथा जनः।
స్నానం సమర్పయామి.
समर्पयामि।
అభిషేకం కుర్యాత్. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః
भद्रं पश्येमाक्षिपर्यजत्राः
స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః పదాని దేహత్రయాతీతః త్వం మూలాధారస్థితోऽసి నిత్యం త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం.
क्षेमदेवहितं यदायुः त्वं गुणत्रयातीतः कालत्रयातीतः त्वं शक्तित्रयात्मकः त्वं ब्रह्मा त्वं विष्णुस्त्वं रुद्रस्त्वमिन्द्रस्त्वमग्निस्त्वं वायुस्त्वं सूर्यस्त्वं चन्द्रमाः त्वं ब्रह्मभूर्भुवः सुवरो
గణాదిం పూర్వముచ్చార్య వర్ణాదీన్ తదనంతరం ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం
अनुस्वादो वरदं वरदं हस्तेर्बिभ्राणं मोषकद्वयो
లంబోదరం శూర్పకర్ణం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగీ యోగినాం వరః.
दोषात्परो वेद विद्योपनिषदो भद्रं कर्णे शृणुयाम देवाः भद्रं पश्येमाक्षपर्यजत्राः
స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः
यशेम देवहितो यथायुः
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః.
स्वस्ति नः पूषा।
ఓం నమో భగవతే రుద్రాయ.
ॐ नं नमस्ते रुद्रमच नो रुद्रमणया याते रुद्रशिवातनो रघोरा पापकाशिनी तया लोका अदृशं नदृशं तथाव्यः तदैनो मित्रा भूतानि चतुष्टो हृदयार्दिनः। नमो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय तेजसे नभो ये अस्य सत्त्वानो हन्तेभ्यो नमः। विज्यं धनुः कपर्दिनो विशल्यो मानवागोता अनेषन्नस्येष आभुरस्य निषङ्गतिः यास्वानस्तमयक्ष्मयः परिभुजा। नमस्ते अस्त्वायुधायानाददायेभ्यो हरिकेशेभ्यः पशूनां पतये नमः।
नमः सस्पिञ्जराजद्विषे मते पथीनां पतये नमः।
बब्लुषाय निभ्यादिनय कक्षाणां पतये नमः। नमो भवन्तये वारिवस्कृताय औषधीनां पतये नमः।
नम उच्चैर्घोषाय क्रन्दयते पत्तीनां पतये नमः।
नमः कृष्ण।
కావున ఒక్కొక్క పండు ఒక్కొక్క రకమైనటువంటి అటు ఇటు వేరే త్రోవలో. నమః అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. స్థానిక మార్కండేయ దేవాలయంలో నాలుగవ రోజుగా వసంతోత్సవ కార్యక్రమాన్ని సాయంకాలం మనందరం ఆది దంపతులైనటువంటి పార్వతీ రాజరాజేశ్వర స్వామికి జరుపుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటి వరకు స్వామికి వివిధ రకాలైనటువంటి ఉపచారాలు, అర్ఘ్యపాద్య ఆచమనీయ స్నాన వస్త్ర యజ్ఞోపవీత ఉపచారాలు అయిన తర్వాత అభిషేక స్నానానికి స్వామికి సంకల్పం మనందరి చేత చెప్పించి స్వామికి అభిషేకాన్ని ప్రారంభం చేశారు. లోకంలో మనకున్నటువంటి రాసులు పన్నెండే, ఉండే నక్షత్రాలు ఇరవై ఏడే, ఉన్న గ్రహాలు తొమ్మిదే. మరి మనుషులు ఎన్ని రకాలుగా ఉన్నాం, ఎన్ని రకాల గుణాలు కలిగి ఉన్నాం అందరం? అలాగే పండు యొక్క గుణం ఒకటే, పోషకత్వాన్ని ఇవ్వడం. కానీ అది ఒక పండుగ లేదా, యాపిల్ పండు, సంత్రా పండు, దానిమ్మ పండు, కొబ్బరి పండు, పైనాపిల్ పండు అని చెప్పి రకరకాలైనటువంటి పండ్లన్నీ ఉన్నాయి.
గట్టి మేళం.
అంటే అలా ఉన్నటువంటి మనుషులు ఇన్ని రకాలుగా, ఇన్ని కోట్ల రకాలుగా ఉన్న ఒక్కొక్కరి గుణం ఒక్కొక్కరిలా ఉంటుంది. వాస్తవానికి ఈ వసంతోత్సవం మన యొక్క జీవిత గమనమే వసంతోత్సవం. అందరము పుడతాం, మనలాగే ఎక్కడో ఎవరో ఊసివేసినటువంటి విత్తనం ద్వారా అడవిలో చెట్టు పుడుతుంది. మనము భూమి మీద భగవంతుని సంకల్పం ద్వారా అలాగే ఉద్భవిస్తాం.
ఎవరో పోషిస్తారు చెట్టుని, మనని పోషిస్తారు ఎవరో తల్లిదండ్రులని ఈ జన్మలో అంటున్నాం. మరి పోయిన జన్మలో ఎవరు తల్లిదండ్రులు, వచ్చే జన్మలో ఎవరు తల్లిదండ్రులు, ఈ జన్మకు మాత్రం తల్లిదండ్రులు పోషిస్తున్నారు. అలాగే వృక్షాన్ని పోషిస్తున్నారు. వృక్షం పెరుగుతోంది. పెరిగినప్పుడు వృక్షం అటు ఇటు వంగకుండా దానికి ఆధారంగా ఒక కందిస్తున్నారు. అలా పెంచారు. పెరగగా పెరగగా ముందు పుచ్చు కాస్త కాయ అయింది, కాయ కాస్త పండయింది. అంటే మనందరం ఆయా స్టేజెస్ అన్ని దాటుకొని ఒక పండులాగా ఉన్నాం. ఈ పండు ఏ రకంగా ఎవరికి ఉపయోగ
నమో రుద్రాయ విష్ణవే ప్రత్యర్మే వాజే యో రుద్రో అగ్నో యో అస్తి యవో యో రుద్రో విశ్వాభువనాయ తస్మై రుద్రాయ నమో అస్తు. ఆదిర్దేభ్యో నమో నమః.